దేవి శరన్నవరాత్రుల్లో బాగంగా బుధవారం GDK ఓసి 5 దుర్గామాతకు ఓసి 5 అధికారులు, యూనియన్ నాయకులు, కార్మికులు ఘనంగా బోనాలను సమర్పించారు. ఈ మేరకు గోదావరిఖని 5 ఇంక్లైన్ చౌరస్తా నుండి భవానీ మాతలు బోనాలతో తరలిరాగా పోతరాజుల విన్యాసాలతో భవానీ మాతల ఆటపాటలతో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. డప్పు చప్పుల నడుమ డీజే పాటలతో OC 5 project అధికారి రమేష్, మేనేజర్ అనిల్ గాబాలే, SOM Ramesh బాబుతో పాటు ముఖ్య అతిథులు minimum wage board chairman Janak Prasad, మాజీ ఎమ్మెల్యే కొరుకంటి చందర్, AITUC RG1 సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, BMS రాష్ట్ర అధ్యక్షులు యాదగిరి సత్తయ్యలు ఉద్యోగులతో కలిసి డాన్సులు ఉత్సాహంగా బోనాల ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ OC5 ఉద్యోగులు ఆనందంగా అమ్మవారికి బోనాలను సమర్పించే కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. ఆ అమ్మవారి చల్లని చూపు ఆ ప్రాంత ప్రజలపై ఉండాలని, ముఖ్యంగా సింగరేణి సంస్థలో పనిచేసే కార్మికులపై అమ్మ దయ ఉండి కార్మికులకు ప్రమాదాలు సంభవించకుండా చూడాలని వేడుకున్నారు. రక్షణతో కూడిన ఉత్పత్తిని తీస్తూ సంస్థ ఇలాగే లాభాల్లో పనిచేసేలా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు.
తెలంగాణ సంస్కృతిలో భాగంగా బోనాలు, బతుకమ్మలు, మైసమ్మ గుళ్ళు అనే సంస్కృతి ఉన్నది. గతంలో ఈ సంస్కృతికి చరమగీతం పాడిన తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత ప్రజల్లో ఒక భాగమైపోయి అత్యుత్సాహంతో బోనాలు జరుపుకుంటున్నారు. బోనాలు దేవతలు, బతుకమ్మ దేవతలు, మైసమ్మ దేవతలకి తెలంగాణ ప్రజలు దాదాపుగా 400 సంవత్సరాల సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ 5 OCP మీద బోనాల జాతర జరుగుతుంది. దానికి అందరూ భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహంతో ఈ బోనాలు నిర్వహించుకుని దేవతకు మొక్కులు తెచ్చుకుని దేవత అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. గోదావరిఖనిలో సింగరేణి మైన్లలో ఫైన్ క్లైన్ మైన్ మీద అమ్మవారిని పూజలు ఘనంగా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉన్నది. ప్రత్యేకంగా మేము ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఈ యొక్క ఫైన్ క్లైన్ దుర్గాదేవి అమ్మవారి దగ్గర ప్రార్థన చేసి పూజలు చేసి ప్రారంభం చేసేటువంటి ఆనవాయితీ ఉన్నది. ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఏటా నిర్వహించేటువంటి విధంగా బోనాలు మరియు ఘనంగా ఈరోజు కళాకారుల చేత పెద్ద ఎత్తున ఊరేగింపు పెద్ద కార్యక్రమాలు చేపట్టినటువంటి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క కార్మికులందరికీ కూడా, సింగరేణి కార్మికులందరికీ కూడా, అదేవిధంగా ప్రత్యేకంగా ఫైన్ క్లైన్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారి దీవెనలతోని వాళ్ళందరికీ కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వారు కోరుకున్నటువంటి కోరికలన్నింటినీ కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈరోజు రక్తాన్ని చెమటగా మార్చి ఇలా దేశానికి వెలుగులు ఇచ్చేటువంటి కార్మికుల కుటుంబాలలో వెలుగులు నింపాలని ఆ అమ్మవారిని అలా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతూ ఉంది.
ప్రతి ఏటా నిర్వహించే దసరా ఉత్సవాల సందర్భంగా దేవి నవరాత్రులు ప్రతి మైన్ మీద డిపార్ట్మెంట్లలో జరుగుతున్న సందర్భంలో ఇవాళ అందులో భాగంగానే ఇవాళ OC5లో ఈ దేవీ నవరాత్రులు సంబంధించి బోనాల పండుగ జాతర కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సింగరేణి కార్మికులు, అధికారులు, సూపర్వైజర్లు, అలాగే గోదావరిఖని పట్టణ ప్రజలకు అందరూ సుఖంగా సుఖశాంతులతో సుఖ సౌభాగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆ దుర్గామాతను పూజిస్తూ ఈ పట్టణం కూడా సస్యశ్యామలంగా ఉండాలని, అదేవిధంగా సింగరేణి కార్మికులు రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలని చేస్తారని, అదేవిధంగా సింగరేణి ఇంకా అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ ఏదైతే ఉన్నదో వేరే వేరే సోర్సెస్లో పోతున్నారో పవర్ కానీ.
యురేనియం కానీ ఇట్లాంటివన్నీ పోతున్నారు. ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ ఇంకా వేలాది మందికి, లక్షలాది మందికి ఉపాధి కల్పించేలాగా సింగరేణి తీర్చిదిద్దాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, OC5 కార్మికులు ప్రభుదాస్, చంద తిరుపతి, భోగి సతీష్, రేవెల్లి రాజిరెడ్డి, గండి ప్రసాద్, భక్తి శ్రీనివాస్, గండ్ర దామోదర్, సదానందం, మండ రమేష్, జనగామ శ్రీనివాస్, అంజనేయులు, మారుతి, పోలాడి శ్రీనివాస్, గోపి, వెంకట్రెడ్డి, పల్లె శ్రీను, సారంగపాణి, వెంకటేష్ అధిక సంఖ్యలో ఉద్యోగులు పాల్గొన్నారు.